ఎంతో మంచి దేవుడవు,
స్తుతియు నీకే,
ఎంతో గొప్ప దేవుడవు,
స్తోత్రం నీకే,
ఎంతో మంచి దేవుడవు,
స్తుతియు నీకే,
ఎంతో గొప్ప దేవుడవు.
స్తోత్రం నీకే,
స్తుతియు స్తోత్రం
ఎల్లప్పుడూ నీకే,
మహిమా ఘనత,
ప్రభావము నీకే,
స్తుతియు స్తోత్రం
ఎల్లప్పుడూ నీకే,
మహిమా ఘనత.
ప్రభావము నీకే.
మీకేదో డబ్బిస్తే దేవుడు ప్రేమించారనుకుంటే పిచ్చితనం అది, మూర్ఖత్వం అది. నిన్ను చావు నుంచి తప్పించారు చూసావు నా దేవుడు, కంటికి రెప్పలాగా నువ్వు ఎక్కడ చచ్చిపోతావో, డిప్రెషన్లో నువ్వు ఎక్కడ సూసైడ్ చేసుకుంటావో అని పక్కనే ఉండి నీ ఇంట్లో వాళ్ళే నిద్రపోతారు, నీ ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు కూడా. భర్త అయినా భార్య అయినా తల్లిదండ్రులైనా. ఆత్మస్వరూపిగా ఉన్న దేవుడు ఇరవై నాలుగు గంటలు ఆ సాతాను గాడు అసలే పనికి మాలాడు, వాడు వచ్చేసి ఎలాగోలా ఇప్పుడే చచ్చిపో, ఇప్పటికిప్పుడు చచ్చిపోమని ప్రేరేపిస్తాడేమో అని చెప్పి కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుకున్న దేవుడు ప్రేమిస్తున్నట్లు కాదా?
కష్టములో నష్టములో నా తోడు ఉన్నారు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నారు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము మీరేనని గళమెత్తి మీ కీర్తినే చాటెదా.
పాపము చేసేలా ప్రేరేపించబడుతున్న దేవుడు పెట్టిన సరిహద్దు అంటూ నాకుంది, నేను చెయ్యను. ఒక మాట వదిలేటప్పుడైనా అమ్మో దేవుడు నా ప్రతి మాటను బట్టి నన్ను జవాబు అడుగుతారనే విశ్వాసం నీలో ఉంటే నువ్వేం చేస్తావు? మాట్లాడవు ఆ మాట. ఈరోజు ప్రస్తుత సమాజం అంత్య దినాల్లో ఎలా అయిపోయిందంటే అన్యుల కంటే దారుణంగా వెళ్ళిపోయిందండి క్రైస్తవ్యం.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా.
కోపము ఏమిటయ్య తమ్ముడా, యేసు అంటే ద్వేషము.
ఈ స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనే ఈ బుక్కును ప్రింట్ చేసినటువంటి ఆ మినిస్ట్రీ పేరు తెలుసుకున్నప్పుడు ఆ ప్రేమ స్వరూపి మినిస్ట్రీ అని అది చూసినప్పుడు నేను అనుకున్నాను, నిజంగా ఈ మినిస్ట్రీ ఎక్కడో దూరం ఉంది కదా, నేను వెళ్ళలేను, ఒకవేళ దేవుని చిత్తం అయితే నేను కలుస్తానా చూస్తానా అనుకున్నాను. జరుగుతున్న ఈ మీటింగ్ యొక్క పాంప్లెట్ నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే ఈరోజు మరి మంచి వాక్య సందేశం కూడా విన్నాను. నిజంగా దేవుడు నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుడు నన్ను ప్రేమించడమే కాదు, ఆయన ప్రేమ చేత నన్ను ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నాడు.
ఈ వాక్యం వినుటకు కుతూహలమై ఇంత దూరం వచ్చాము. నంద్యాల నుంచి నందికొట్కూరుకి ప్రాంతానికి వచ్చి సేవకుల వల్ల విని సంతోషం పడి గొప్పగా పొందుటకు సహాయం చేసినందుకు దేవునికి స్తోత్రములు.
నా కుటుంబంలో గొప్ప కార్యం చేశాడు. ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు మా ఆడపిల్లకు వచ్చేసి ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు, మరి ఇరవై సంవత్సరాల నుంచి కూడా జరగని కార్యాన్ని దేవుడు ప్రేయర్ చేసినప్పుడు అన్నగారి అక్కగారి ప్రార్థనను బట్టి మా ఆడపిల్లకి మరి కార్యం జరిగింది. దేవదేవునికి వందనాలు.